హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? నెక్స్ట్ వచ్చేది మనకి హోలీ అండి. హోలీ వస్తుంది కదా! మనం ఏదైనా స్వీట్ రెసిపీ అయితే చేద్దామండి. అందరూ లడ్డూలు, గులాబ్ జాము ఇలా చేస్తారు కదా! మనం సేమియా ట్రై చేద్దాము. ఎందుకంటే ఉగాది కూడా ఉంది కదండి. కొంచెం నెయ్యి అయితే వేసుకొని కొద్దిగా ఈ సేమియా అన్నదైతే వేయించుకోండి. కొంచెం ఎర్రగానే వేయించుకోండి, బాగుంటుంది. తర్వాత అందులోనే జీడిపప్పు, కిస్మిస్ కూడా కొంచెం నేతిలోనే వేయించి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కడాయి అయితే పెట్టుకొని కొంచెం మిల్క్ అయితే వేసుకున్న తర్వాత అందులో మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మీ చిక్కగా ఉంటే బాగోదండి సేమియా, మరీ చిక్క ఎలా చేసినా చిక్కబడిపోతుంది సేమియా అన్నది. అది మరుగుతుండగానే మనం గంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం ఉడికింది అనడానికి మనకి పైకి తేలుతుందనమాట. పైకి తేలలేదు అంటే సగ్గుబియ్యం ఖచ్చితంగా అది ఉడకలేదని అర్థం అనమాట అండి. ఇలా పైకి అయితే వచ్చిన తర్వాత మీరు సేమియా కూడా యాడ్ చేసుకోండి. సేమియా అయితే ఎంతోసేపు పట్టదండి, ఉడికిపోతుంది త్వరగానే. కానీ మీరు వేయించుకునే దాన్ని బట్టి అయితే ఉంటుందండి సేమియా. ఇలాగా కొంచెం ఇలా మరుగుతూ ఉంటుంది కదండి. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చండి సేమియా ఉడికిందా లేదా అన్నది. చూసారు కదండి, ఇలా రెండు పైకి వచ్చినాయి అంటే ఖచ్చితంగా రెండు ఉడికిపోయాయి అన్నమాట. ఆ తర్వాత ఇలాచి వేసుకోండి. చాలామంది పౌడర్ కొట్టి వేసుకుంటారు కదా, కానీ నాకు ఇలాచి ఇలా వేస్తే ఇష్టమని నేను ఇలా వేసుకున్నాను. మీరు కూడా కొంచెం మీ ఇష్టం అండి, మీరు ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి. ఇలా మీరు కలుపుతూ ఉండండి. తర్వాత ఒక కప్పు సేమియాకి నేను ఒకటిన్నర, అంటే కొంచెం పెద్దదనమాట అండి షుగరు పలుకు, అందుకని నేను ఒకటిన్నర వేసుకున్నాను. మీ తీపి బట్టి.